Welcome to Pura Local News. Karimnagar జిల్లా తోటపల్లి రిజర్వాయర్ నుంచి ఎండాకాలం పంటకు సకాలంలో సాగునీటిని అందించాలని రైతులు ప్రభుత్వాన్ని కోరారు. తిమ్మాపూర్ మండలంలోని మొగిలిపాలెం, పర్లపల్లి, పొల్లంపల్లి, మల్లాపూర్, మన్నెంపల్లి, పొర్లాండ, బాలయ్యపల్లి, నల్గొండ, మక్తాపల్లెలతో పాటు చిగురుమామిడి మండలంలోని పీచుపల్లె, సీతారాంపూర్, ముదిమాణిక్యం, రేకొండ గ్రామాల్లో కెనాల్ ద్వారా పంటలు సాగవుతున్నాయని అన్నారు. ఇక ప్రస్తుతం ఈ గ్రామాల రైతులు నార్లు పోసుకొని సాగునీటి కోసం ఎదురు చూస్తున్నామని రైతులు తెలిపారు. రైతుల కష్టాలను దృష్టిలో పెట్టుకుని మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తోటపల్లి ప్రాజెక్టు ద్వారా సాగునీటిని విడుదల చేసేందుకు కృషి చేయాలని రైతులు కోరుతూ ఉన్నారు.
అది తిమ్మాపూర్ మండలం తోటపల్లి రిజర్వాయర్ కింద ఉన్న రైతులు చాలామంది తీవ్ర నీటి ఎద్దడితోటి ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే నార్లు పోసి పదిహేను రోజులు ఇరవై రోజులు అవుతున్నది. కెనాల్ నుండి నీళ్లు విడిచినట్లయితే రైతులు తొందరగా పొలాలు సాగు చేసుకొని పొలాలు నాట్లేసుకుంటానికి అవకాశం ఉన్నది. బావులలో నీళ్లు అడగంటుతున్నాయి. బోర్లు కూడా చాలా తక్కువ శాతం నీళ్లు వస్తున్నాయి. కాబట్టి గతంలో క్రమశిక్షణ లేకుండా విచ్చలవిడిగా నీళ్లు విడిచిపెట్టి వృధా చేయడం జరిగింది. అలా కాకుండా ప్రస్తుతం ఇప్పుడు రైతులకు సకాలంలో నీళ్లు అందించి ఎంత అవసరమో అంతవరకు నీరు అందించి రైతులను ఆదుకుంటే రైతులు సకాలంలో నాట్లు వేసుకొని అత్యధికంగా పంటలు పండించుకుంటారు. కాబట్టి గౌరవ శాసనసభ్యులు మన డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు నీళ్లు అందించి అందించడానికి కోసం కృషి చేస్తారని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా నీళ్లను సకాలంలో ఇవ్వాలని కోరుతున్నాం. రైతులందరూ వేయి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. అలాగే రైతులను కడుపులో పెట్టుకొని కాపాడుకుంటుందని రైతులు ఎదురు చూస్తున్నారు. కాబట్టి సకాలంలో నీరును అందించాలని కోరుతూ గౌరవ కవ్వంపల్లి సత్యనారాయణ గారికి విన్నపం చేసుకుంటున్నాం.
తోటపల్లి రిజర్వాయర్ నుంచి మెట్ట ప్రాంతమైనటువంటి పీచుపల్లె, ముదిమాణిక్యం నుండి వచ్చేటువంటి కెనాలు మొగిలిపాలెం, మల్లాపూరు, మన్నెంపల్లి, పొరాన్ల, బాలేపల్లె, నల్లగొండ, మక్తపల్లె, పోలంపల్లి, మొగిలిపాలెం, పర్లపల్లి తదితర మెట్ట ప్రాంత గ్రామ రైతులందరూ అటువంటి నార్లు పోసుకొని ఇరవై ఐదు రోజులు కావస్తుంది. కాల అధికారులు అడిగితే ఇంక ఇరవై ఐదు రోజులు అంటారు. దయచేసి సత్వరమే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రివర్గుడు పొన్నం ప్రభాకర్ గారు, గౌరవ ఎమ్మెల్యే అటువంటి కవ్వంపల్లి సత్యనారాయణ గారు దయచేసి సత్వరమే రైతులకు నీళ్ళు ఇచ్చి మమ్మల్ని రైతులను ఆదుకొని తొందరగా నీళ్ళు ఇస్తే మాకెంతో పుణ్యం కట్టుకున్నట్టు అవుతుంది. దయచేసి సత్వరమే నీళ్ళు ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్తాం. కృతజ్ఞత. దయచేసి ఖచ్చితంగా ఇవ్వకపోతే తీవ్రమైన పరిస్థితి, దుర్భర పరిస్థితి తయారవుతుంది. ఇప్పటికే నెల రోజులు దాటుతుంది నార్లు పోసుకొని. దయచేసి భూగర్భ జలాలు అట్ట అడుగంటినాయి. తొందరగానే నీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేసి రైతులను ఆదుకోవాలని ప్రత్యేకంగా రైతు బంధు పక్షాన తిమ్మాపూర్ మాజీ మండల అధ్యక్షుడు రైతు బంధు పక్షాన కోరుతున్నాం. దయచేసి నీళ్ళు ఇవ్వాలని కోరుతున్నాం. సంబంధించిన అధికారులను కోరగా ఏ మీది ఆయకట్టు రైతుల ప్యాచ్ వర్క్ ఉన్నది, అది అయ్యే వరకు మీకు ఇయ్యం, మాకు మొగిలిపాలెం, పర్లపల్లి, పోలంపల్లి, బాలేపల్లి కెనాల్ క్లియర్గా ఉన్నది, అయినా దాని కొరకు దీన్ని ఆపడం ధర్మం కాదు. ఆ చిగురుమాడి నుంచి రేకొండ నుంచి చిగురుమాడి పోయేటువంటి ఆ ప్యాచ్ వర్క్ కొరకు కిందికి వచ్చే ఆయకట్టు రైతులను ఆపుతారు. దయచేసి దాన్ని ఆపి ఇటన్ ఇచ్చి ఈ రైతులన్నా ఆదుకోగలరని కోరుతున్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.